హనుమకొండ యశోద హాస్పిటల్లో హనుమకొండకు చెందిన డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తికి వాస్కులర్ డిసీజ్ వ్యాధితో బాధపడుతుండగా విజయవంతంగా ఆపరేషన్ చేశామని డాక్టర్ ప్రభాకర్ హనుమకొండ యశోద బ్రాంచ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఈ వ్యాధిని ముందుగానే గ్రహిస్తే ఆపరేషన్ దాకా వెళ్లాల్సిన అవసరం ఉండదని ఈ సందర్భంగా తెలిపారు.
ఓకే, నేను doctor Prabhakar, senior vascular consultant and head of the department vascular surgery, Yashoda Hospital, Secunderabad. So it's it's an awareness meet. పబ్లిక్కి వాస్కులర్ డిసీజ్ గురించి, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ లైక్ మేజర్ కాంప్లికేషన్స్ అంటే ఇప్పుడు కాళ్ళు తీయాల్సిన పరిస్థితి, గ్యాంగ్రీన్ అంటారు, వేలు చెడిపోయేది, కాళ్ళు చెడిపోయేది. సో ఇది ఎందువల్ల వస్తూ ఉంది, వాస్కులర్ ప్రాబ్లమ్స్ అంటే ఏంది, సో వాస్కులర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఏం చేసుకోవాలి, వచ్చిందంటే ఎర్లీగా ఎట్లా ట్రీట్మెంట్ ఐడెంటిఫై చేయాలి అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి అనేది జనాలకి తెలియాలి. సో వాస్కులర్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే మనకి బాడీలో బ్లడ్ తీసుకుని వెళ్ళే బ్లడ్ పైప్స్ ఉంటాయి, ఆర్టరీస్ అండ్ వెయిన్స్. సో దాంట్లో ప్రాబ్లం, ఇప్పుడు బ్లాక్స్ వచ్చినాయి అంటే బ్లడ్ అనేది మనకి హార్ట్లోంచి కాలుకి రావు, ఆగిపోతాయి. బ్లడ్ బ్లడ్ ఆగిందంటే ఎక్కడైతే బ్లడ్ సర్క్యులేషన్ లేదో అవి చెడిపోతాయి. ఇవి ఎవరికి వస్తాయంటే షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి కామన్గా ఎఫెక్ట్ అవుతుంది. సెకండ్ స్మోకింగ్, టొబాకో, మనకి తంపాకు, ఇవి ఎక్కువ వాడే వాళ్ళకి వాస్కులర్ డిసీజ్ కామన్గా ఉంటాయి. Plus elderly age group, age ఎవరైతే ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉంటారో వాళ్ళకి రక్తనాళం అనేది సన్నగా అవుతాయి. సన్నగా అయినప్పుడు కాళ్ళకి చేయికి వచ్చే బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ అవుతుంది. సో వీళ్ళు వాస్కులర్ డిసీజ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే హెల్తీ లైఫ్ స్టైల్, ఇప్పుడు regular walking, sugar, B P, cholesterol control పెట్టుకోవాలి, స్మోకింగ్ పూర్తిగా అవాయిడ్ చేయాలి, ఆల్కహాల్ ఇంటేక్ తక్కువ చేసుకోవాలి, ఆపేసేయాలి. ఇవి ఉంటే వాస్కులర్ డిసీజ్ ఫస్ట్ రాకుండా చూసుకోవచ్చును, వచ్చినా కూడా సివియర్ అవ్వకుండా మనం కాపాడగలుగుతాం. సో ఈ వాస్కులర్ డిసీజ్ ఉండే వాళ్ళు ఎట్లా ప్రెసెంట్ చేస్తారు, వాళ్ళకి ఏమవుతుందంటే నడిస్తే కాలు నొప్పులు వచ్చేది, కాలు వాపు వచ్చేది, స్కిన్ కలర్ చేంజ్ అయ్యేది, ఇప్పుడు తెల్లగా ఉండే స్కిన్ నల్లగా అయ్యేది, కాళ్ళకి వేల మధ్యలో పుండులు వచ్చేది, పుండు వచ్చినా ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా షుగర్ ఉన్న వాళ్ళకి పుండు వస్తే అవి ఆరవు, దాంతో బ్లడ్ సర్క్యులేషన్ రాకుండా ఉంటే గ్యాంగ్రీన్ అవుతుంది, ఎక్కువ చెడిపోయి ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు అట్లాంటి patient first blood circulation vascularity check చేసుకొని ఎర్లీగా ఐడెంటిఫై చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే కాలు తీయాల్సిన పరిస్థితి రాదు. ఇప్పుడు వేల వరకు ప్రాబ్లం వచ్చినా బ్లడ్ సర్క్యులేషన్ మనం ఇంప్రూవ్మెంట్ చేసి వేల వరకు క్లీన్ చేసినా కూడా కాలు కాపాడుకోవచ్చు. ఈ డిసీజ్ ఏదో వేలకు వచ్చింది, వేలకు పుండు వచ్చింది, వేలకు ఆరట్లేదు అనేది కాదు. ఇది నెగ్లెక్ట్ అయ్యిందంటే కాళ్ళకే ప్రమాదం అవుతుంది.
థర్డ్, ఎట్లా ఐడెంటిఫై చేయాలంటే నేను చెప్పినట్టు నడిస్తే కాళ్ళు నొప్పులు వచ్చేది, పుండు ఆరకుండా ఉన్నది, కలర్ చేంజ్ వచ్చేది, ఇవన్నీ ఉంటే వెంటనే వాస్కులర్ సర్జన్ని కన్సల్ట్ చేస్తే దానికి తగినట్టు ట్రీట్మెంట్. ఇప్పుడు ఇనిషియల్గా అందరికి సర్జరీ అవసరం పడదు. స్టార్టింగ్ స్టేజ్లో చూసుకుంటే ఇప్పుడు మంచి మందులు ఉన్నాయి, tablets with proper advice, walking program ఇవన్నీ చేసుకుంటే మెడిసిన్స్లోనే మనం seventy to eighty percent cover చేయొచ్చు. కానీ ఇనిషియల్ స్టేజ్ నెగ్లెక్ట్ అయ్యి లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పటికీ మనకి సర్జరీ అవసరం పడుతుంది. సర్జరీ అంటే ఇప్పుడు టూ టైప్స్ ఉంటుంది. ఒకటి ఓపెన్ సర్జరీస్ ఉంటాయి, సెకండ్ ఎండోవాస్కులర్. ఎండోవాస్కులర్ అంటే వెసల్స్ లోపల చిన్న హోల్స్ పెట్టి బలూన్ పెట్టి స్టెంట్ పెట్టి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ చేసేది. కానీ ఇవన్నీ ఏమంటే హైలీ స్పెషలైజ్డ్ సెంటర్స్లో ఉంటాయి, అన్ని ప్లేసులు అవైలబుల్ ఉండవు. అన్ని ఇవన్నీ చేయాలన్నా కూడా సీనియర్ డాక్టర్స్ ఉండాలి, విత్ గుడ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఇప్పుడు మనకి యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లో అయితే మనకి డిపార్ట్మెంట్ ఉంది, మేము సీనియర్ కన్సల్టెంట్స్ ఉన్నాం విత్ లేటెస్ట్ ఎక్విప్మెంట్స్. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో ఉన్న అన్ని ఎక్విప్మెంట్స్ మన దగ్గర ఉన్నాయి. అట్లాంటి ప్లేస్లో ఎర్లీ డయాగ్నోసిస్, ప్రాపర్ ట్రీట్మెంట్ ఉన్నప్పటికీ మనకి రిజల్ట్స్ అనేది, సక్సెస్ రేట్ అనేది మోర్ దాన్ నైంటీ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు ఈయన నరసింహమూర్తి గారు అరౌండ్ సెవెంటీ ఇయర్స్, ఈయనకి అదే అయింది, షుగర్ ఉంది, కాళ్ళ వేలకి ఏదో చిన్న పుండు అనుకొని ట్రీట్మెంట్ చేస్తున్నారు, కానీ అది ఆరట్లేదు, స్ప్రెడ్ అవుతూ ఉంది. ఇప్పుడు మా దగ్గర వచ్చినప్పటికీ యాంజియోగ్రామ్ స్కాన్ చూసినప్పటికీ కంప్లీట్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది బ్లాక్ ఉన్నింది. ఇప్పుడు ఆ blood circulation vascular problem treat చేయకుండా ఒట్టి కింద పాదం వరకు ట్రీట్ చేస్తుంటే మనకి నీ పైన తొడ వరకు కాలు తీసేయాల్సిన పరిస్థితి ఉండే. ఇట్లాంటి పేషెంట్కి యాంజియోగ్రామ్ చేసుకొని ఎండోవాస్కులర్ చిన్న స్మాల్ హోల్లో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్కి బ్లడ్ పైప్ ఓపెన్ చేసి సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు వేల వరకు ఉన్న ప్రాబ్లం వేల వరకు ఆపేసి పైన స్ప్రెడ్ అవ్వకుండా కాలు కాపాడగలిగినాం. ఇప్పుడు ఆయన ఏజ్కి ఆయన నడుస్తున్నారు, ఆయన పని ఆయన చేసుకుంటున్నారు, that is more important. కాలు ఇప్పుడు మోకాలు కింద మోకాలు పైన తీసేది అనేది it is a burden to the patient, వాళ్ళ family. And one year, two years, three years తర్వాత దీనివల్ల లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది తగ్గిపోతుంది. సో లైఫ్ కూడా రిస్క్ అవుతుంది, ఏదో కాలు తీసినాం అనేది కాదు, దాని ఫర్దర్ కాంప్లికేషన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. సో పబ్లిక్లో వాస్కులర్ ప్రాబ్లం గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే ఇట్లాంటి మేజర్ యాంపుటేషన్ నుంచి ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈ ప్రెస్ మీట్ మెయిన్ కాన్సెప్ట్ అదే. So save legs, save foot, prevent amputation అనేది ఇప్పుడు నేషన్ వైడ్ ఒక క్యాంపెయిన్ లాగా we are doing vascular surgeons. So ఈ అవేర్నెస్ అనేది పబ్లిక్ దగ్గర తీసుకొని వెళ్ళాలి.
ఆపరేషన్ కూడా చేసిండు అన్నట్టు. ఈ ఆపరేషన్ ఇక్కడ అంటే ఈ మొత్తం ఫింగర్స్ కాడికి తీసేసిండు. ఇప్పుడు బాగా నడువ నడుచుడు మా ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఇప్పుడు మామూలుగా నడుస్తున్నా, హీల్ అయింది. ఇప్పుడైతే ఇప్పటి వరకు అయితే పూర్తిగా హీల్ అయిపోయింది. ఇక సరే, సార్ దగ్గరికి పోవడం వల్ల మాత్రమే మాకు ఈ ట్రీట్మెంట్ దొరికింది. లేకపోతే ఇక్కడ పోయేటట్టు ఏదంటే అదే ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తే ఇంకా నాకు వేరే ప్రాబ్లమ్స్ కూడా వచ్చునేమో అని నాకు అనిపిస్తుంది. నాకు ఉదయం షుగర్ పేషెంట్, షుగర్ కూడా కంట్రోల్నే ఉంటుంది. అయినప్పటికీ కూడా నా బ్యాడ్ లక్ ఏందో కానీ ఇప్పుడు ఈ మాత్రం కాలు మాత్రం తీసేయబడ్డది. ఇప్పుడు ఇప్పుడు మాత్రం ఇప్పుడు మామూలుగా నడవగలుగుతున్నా, నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను.
సారు మనం చెప్పినప్పుడు కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకున్నారు. తర్వాత షుగర్ కంట్రోల్ పెట్టుకుంటారు, మెడిసిన్స్ కరెక్ట్ వాడుకుంటారు. ఇప్పుడు మనం ఈ ప్రొసీజర్ చేసి కూడా త్రీ ఫోర్ మంత్స్ అయింది,
ఫైవ్ ఐదు ఐదు నెలలు అయింది.
ఫైవ్ మంత్స్ అయింది. సో ఫైవ్ మంత్స్గా మనకి దాని తర్వాత మేజర్ ప్రాబ్లమ్స్ అయితే ఏం రాలేదు. షుగర్ కంట్రోల్ పెట్టుకొని మందులు వాడుకున్న వల్ల is living his life healthy life. Neglect చేసినప్పటికే problem అవుతుంది. దీని తర్వాత వీళ్ళు ఏమంటే మెడిసిన్స్ రెగ్యులర్ ఫాలో చేసుకొని, రెగ్యులర్ వాకింగ్ చేసుకొని, షుగర్ కంట్రోల్ పెట్టుకుంటే ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు. స్టేజ్లోనే వచ్చారు. ఆల్మోస్ట్ టో గ్యాంగ్రీన్ అంటాం. గ్యాంగ్రీన్ అంటే కాళ్ళు చెడిపోయి నల్లగా అయిన తర్వాత వచ్చేది లాస్ట్ స్టేజ్.
రెండు నెలలు మూడు నెలలు చూసినాక మూడు నెలల తర్వాత.
లాస్ట్ స్టేజ్ వచ్చిన వల్లనే మనకి రెండు సర్జరీస్ అయ్యింది, ఇంత మెడికల్ థెరపీ అయ్యి ఫైవ్ సిక్స్ మంత్స్లో హీల్ అయ్యింది
ఎంతవరకు తీసేసి సార్?
వేల వరకు.
ఖర్చు ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు ఖర్చు అదే చెప్పాను కదా, ఎర్లీగా ఐడెంటిఫై చేసి స్టార్టింగ్లో వస్తే సర్జరీ అవసరం లేదు. అప్పుడు మనకి మీరు షుగర్కి బీపీ ట్యాబ్లెట్స్ ఎట్లా వాడుతున్నారు, సర్క్యులేషన్ కూడా ట్యాబ్లెట్స్ వాడుకొని హెల్తీ లైఫ్ స్టైల్ మేనేజ్ చేసుకుంటే ఏమి ఉండదు. కానీ లేట్ స్టేజ్లో వచ్చినప్పుడు ఒక్కొక్కరికి ఒక స్టేజ్ ఉంటాయి. ఇప్పుడు మనకి చిన్న సర్జరీ అంటే టూ ల్యాక్స్లోంచి పెద్ద సర్జరీ అయితే టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు కూడా అవుతాయి. అది స్టేజ్ బట్టి మనం ఏ టైప్ ఆఫ్ సర్జరీ చేస్తున్నాం, ఓపెన్ సర్జరీ చేస్తున్నాము, ఎండోవాస్కులర్ సర్జరీ చేస్తున్నాము, దాంట్లో ఏ డివైస్ వాడతాం, ఎన్ని బలూన్స్ వాడతాం, ఎన్ని స్టెంట్స్ వాడతాం, దాన్ని బట్టి మనకి ఖర్చు అనేది అవుతుంది. కానీ అల్టిమేట్గా ఏమంటే మనం eighty to ninety percent, that means ఇప్పుడు పది మంది వస్తే ఎనిమిది తొమ్మిది మంది వరకు మనం కాలు కాపాడగలుగుతాం. మేజర్ యాంపుటేషన్ అంటే ఇప్పుడు తొడ దగ్గర, మోకాలు కింద దగ్గర.